Srirama జయం. రామ నీకొక్క మాట, రామ నాకొక్క మూట. రామనామ స్మరణ ఈనాటి విశేషం. భక్త రామదాసు జయంతి, ఇది ఈనాటి నిజమైన విశేషం. రాసినవి చాలా కొద్ది కీర్తనలు, కానీ చేసిన సేవ అపారం. త్యాగరాజస్వామి వారు, ముత్తుస్వామి దీక్షితారు వారు, శ్యామశాస్త్రి మహానుభావుడు, ఈ ముగ్గురికి సంగీతత్రయం అని పేరు. కర్ణాటక సంగీతానికి ఈ ముగ్గురు చేసిన సేవ వెలకట్టలేనటువంటిది. అందులో లేకపోయినా అంతకంటే కూడా ఎక్కువగా తెలుగువారి ప్రతి ఇంట వినిపించేటటువంటి కీర్తన రామదాసుల వారిది. కంచర్ల గోపన్న అన్న పేరిట అపరభక్తుడైనటువంటి ఈ రామదాసు రాముల వారికి ఆలయాన్ని నిర్మించాడు. తెలిసి తెలియక చేసిన దోషాలను ఈ జన్మలోనే అనుభవించాడు. తనది కాని ధనం, ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి ఆలయం కట్టినప్పటికీ, దైవసేవ చేసినప్పటికీ దోషం దోషమే. తనది ఎంత ధనం ఉంటుందో తను సంపాదించిన ధనంలో కొంత వినియోగించి దేవతారాధన చేయాలి, భగవదర్పణంగా సమర్పించాలి. అంతేకాని తను ఏ సంస్థలో పనిచేస్తున్నాడో ఆ సంస్థకు సంబంధించిన ధనాన్ని వినియోగించరాదు. ఇది ప్రధాన నియమం. సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము అని మొరపెట్టుకున్నా, రామా దయలేదా అని విలపించిన, ఎంతకాలం ఆ చెరసాలలో ఉండవలనో అంతకాలము ఉండవలసి వచ్చింది. కంచర్ల గోపన్న భక్త రామదాసుగా అనేక రచనలను మనకు అందించి ఉన్నాడు. అందులో దాశరథి శతకం విశేషమైనది. భండన భీముడు ఆర్తజన బాంధవుడు జ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ ఇలాంటి పద్యాలతో ఉద్వేగభరిత వాతావరణాన్ని సృష్టించేటటువంటి ఈ దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో ఉన్న నేపథ్యాన్ని పురస్కరించుకొని ఇంటిలో ఉండేటటువంటి చిన్నారి బాలబాలికలకు కంచర్ల గోపన్న వృత్తాంతాన్ని తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అలాగే భక్త రామదాసు కీర్తనలను ప్రదోష సమయంలో వింటూ పిల్లలకు వినిపిస్తూ రామభక్తిని వారిలో పెంచే ప్రయత్నము చేద్దాం. రామనామస్మరణ యోగదాయకం, లాభదాయకం, ఆనందకారకం. రామనామం తారక మంత్రం. రాముడిని స్మరిద్దాం, అన్ని కష్టాలను పోగొట్టుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.